హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను లంచ్కి బీరకాయ పప్పు చేస్తున్నాను. దీన్నే మేము బీరకాయ పులగూర అని కూడా అంటాం. మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బీరకాయ పప్పును ఎలా చేయబోతున్నానో మీకు చూపించబోతున్నాను. దీనికోసం రెండు బీరకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక కప్పు కందిపప్పును కడిగి తీసుకున్నాను. ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, పది పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకున్నాను. మూడు స్పూన్ల ఉప్పు, ఒక చిన్న టమోటా, కరివేపాకు, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, మెంతులు హాఫ్ స్పూన్, కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయ, ధనియాల పొడి ఒక స్పూన్, పసుపు పొడి హాఫ్ స్పూన్, చింతపండు రసం రెండు స్పూన్లు. ఇప్పుడు వీటన్నిటిని రెడీ చేసుకున్నాక వీటిని ఉడికించడానికి కుక్కర్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి కొద్దిగా వేడైన తర్వాత రెండు స్పూన్ల నూనె వేసి మొదట ఇందులో కడిగి పెట్టుకున్న కందిపప్పు వేసి ఒక నిమిషం వేయించాలి. తర్వాత బీరకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయలు, టమోటా ముక్కలు, జీలకర్ర, మెంతులు వీటన్నిటిని వేసి ఒక ఫిఫ్టీ సెకండ్స్ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక కప్పు కందిపప్పుకు రెండు కప్పుల నీళ్ళు చొప్పున నీరు వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు సిక్స్ విజిల్స్ తర్వాత మనకి పప్పు అనేది ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్మాషర్ తీసుకొని బాగా నలుపుకోవాలి. ఇందులోనే చింతపండు రసం, సరిపడా ఉప్పు వేసి ఈ విధంగా నున్నగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసి అందులో ఆవాలు, కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి బాగా దోరగా వేయించి ఈ తాలింపును మనం పప్పులోకి వేసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది రైస్ లేక బాగుంటుంది, చపాతీ లేక బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.